నాగుల పంచమిని పురస్కరించుకుని దుబ్బాక మండల వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుండి ఆలయాలకు భక్తులు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని రఘోత్తంపల్లి, చీకోడ్ గ్రామాల్లోని ఎల్లమ్మ దేవాలయాల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమిని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలోని పుట్టలో మహిళలు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలోని పుట్టలో పాలు పోయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం ద్వారా నాగదోషాలు తొలగుతాయని విశ్వసించడం జరుగుతుందన్నారు. వ్యవసాయ పొలాలకు వెళ్లే వారికి ఎలాంటి ప్రాణహాని పాముల ద్వారా కలగవద్దనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
మరి ఇప్పటికీ రఘోత్తంపల్లి గ్రామంలో ఈ టెంపుల్ ఈ పుట్టెల్లమ్మ కాకముందు ఎక్కడ పడితే అక్కడ పోసుకొని ఎవరి చేనుల కాడ ఏమన్నా పుట్టగాన్ల పడితే పోయి పోసుకున్నటువంటి భక్తులు. మరి అదేవిధంగా ఏదైతే ఎల్లమ్మ టెంపుల్ అయిందో రఘోత్తంపల్లి, ఆడికెళ్ళి పుట్టెల్లమ్మ అయిన నుంచి ఓ పదేళ్ల కోలే ఇక్కడనే పుట్టెల్లమ్మ కాడ మహాజాతర లెక్క చేసుకుంటూ పుట్టెల్లమ్మ కన్నే పాలు పోసి ఇదంతా పరమాన్నం ఇట్లా పెట్టుకుంటూ రఘోత్తంపల్లి గ్రామ ప్రజలంతా ఈయన్నే ఉంటారు. పాడి పంటలు చల్లగా చూసుకోవాలి ఈ నాగుల పంచమి నాగదేవత. మరి అదేవిధంగా సుఖ సంతోషాలతో కాలం మంచి అయి పంటలు మంచి పండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.